ముఖ్యంగా ఈరోజు విశ్వనాథ్ రెడ్డి సార్ అతి తక్కువ కాలంలోని రాయచోటి ప్రజల మనసును దోచుకున్నటువంటి వ్యక్తి. ఇంకా తొందరగా ట్రాన్స్ఫర్ దాన్ని ఒక మంచి ర్యాపు, ముఖ్యంగా ప్రజల్లో ఒక మంచి అవగాహన కల్పించడము, అనవసరంగా ఫైన్లు వేయకపోవడము.
రహిత విశ్వనాథరెడ్డి సార్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న చలపతి సార్ గారికి, వరప్రసాద్ సార్ గారికి. జనరల్గా మన రాయచోటి ఏంటంటే బాధాకరమైన విషయం, పన్నెండు గంటల ప్రోగ్రామ్ అంటే ఒకటి గంటలకు స్టార్ట్ అవుతుంది, ఒకటి నలభై నుంచి షుగర్ ఉంది, భోజనాలు పెట్టండి అంటారు. బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒక స్లోగన్ ఉంది, ఆ ఫ్రెండ్లీ పోలీసులో నిజంగా మన డిఎస్పీ సార్ చాలా అదృష్టవంతుడు. ఆయన టీం అంతా కూడా ఫ్రెండ్లీ పోలీసులు మనకున్న ఆఫీసర్లు అంతా కూడా. ఎందుకంటే నేను అందరినీ కూడా చూస్తున్నాను, దాదాపు వాళ్ళ నోటి నోట్లో నుంచి ఇంతవరకు కొనే పదం లేకుండా మన విశ్వనాథ సార్ నాకు కోడూరు నుంచి పరిచయము. ఫోన్ చేసి అన్నా అన్నా చెప్పండి అన్నాను తప్ప ఏమయ్యా చెప్పయ్యా అనే పదం నేను ఇంతవరకు వినలేదు సార్. నిజంగా అంత ఫ్రెండ్లీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు హ్యాపీగా డిపార్ట్మెంట్.
మా ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అట్లా మా ప్రజలకు మంచి సర్వీస్ చేస్తూ, పోలీసులో మా వెల్ఫేర్ చూస్తూ.
అభివృద్ధి చేసుకున్నారు, చాలా సంతోషము. తర్వాత ఎర్రగుంట పోలీసు వాళ్ళు కూడా చాలా అదృష్టం, ఇంత మంచి సార్ వాళ్ళు తర్వాత అది విషయము.